హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఇవి వచ్చి బియ్య పిండి వడియాలండి. మనము పిండి పట్టించకుండా, మిల్లుకి తీసుకెళ్లకుండా ఇంట్లోనే బియ్యాన్ని నానబెట్టి చాలా సింపుల్గా మనం ఈ వడియాలను పెట్టుకోవచ్చండి. కాకపోతే మనం ఈ వడియాలు పెట్టుకోవడానికి మనకి ఎండ ఉండాలండి. ఒక టూ డేస్ అయినా ఎండ ఉండేలా ఉన్న టైంలో మాత్రమే మనం ఈ వడియాలు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇవి అయితే మాత్రం చాలా ఈజీగా గట్టిగా ఎండ ఉంటే కనుక ఒక్క రోజులోనే మొత్తం అన్నీ కూడా ఎండిపోతాయండి. నెక్స్ట్ డే కొంచెం ఇలా ఆరబెట్టేసుకుంటే గాలికేసి మనకి పర్ఫెక్ట్ పిండి వడియాలు చక్కగా రెడీ అయిపోతాయి. ఇవి మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. రైస్తో పాటు మనం దీంట్లోకి సాంబారు, ఇంకా మనకి ఏ పులుసుల్లోకైనా కూడా ఇవి టేస్ట్ చేస్తే చాలా బాగుంటాయి. పిల్లలకి స్నాక్స్ కింద కూడా దీంట్లో మంచి చాట్ ఏదైనా రెడీ చేసుకొని పైన స్ప్రింకిల్ చేసుకొని ఇచ్చినా కూడా చాలా బాగుంటాయండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి పిండి వడియాలు. వీటిని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో పక్కా మెజర్మెంట్స్తో నేను పర్ఫెక్ట్గా ఈరోజు చూపిస్తున్నానండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎంత తక్కువ క్వాంటిటీ అయినా ఎంత ఎక్కువ క్వాంటిటీ అయినా కూడా నేను ఈరోజు చూపిస్తున్న విధంగా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా ఒక లోటాతో నేను రైస్ తీసుకున్నానండి. ఇవి వచ్చి పచ్చి బియ్యం అండి. అంటే మనకి స్టోర్లో దొరికే బియ్యం అవి తీసుకున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి ఈ వడియాలు అనేవి. వీటిని ముందుగా ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని ఇలా బియ్యాన్ని బాగా కడుక్కోవాలండి. ఒక రెండు మూడు సార్లు అయినా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని ఇందులో వాటర్ వేసుకొని దీన్ని కనీసం మనం పన్నెండు నుంచి పదిహేను గంటల వరకైనా పక్కన పెట్టేసుకోవాలండి. బాగా నానితే బాగుంటుంది. మనం తీసుకున్నది హాఫ్ కిలో రైస్ అండి. అది హాఫ్ కిలో బియ్యానికి ఒక వంద గ్రాములు సగ్గు బియ్యము, పెద్ద సగ్గు బియ్యమైనా చిన్న సగ్గు బియ్యమైనా ఏదైనా తీసుకోవచ్చండి, పర్వాలేదు. ఇప్పుడు మనం తీసుకున్న ఏ లోటాతో అయితే తీసుకున్నామో రైస్ అదే లోటాతో పది లోటాల వాటర్ వేసుకోవాలండి డిష్లోకి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఏది ఎంతో అయితే మెజర్మెంట్ తీసి మనం రైస్ తీసుకున్నామో దాంతో పది వేసుకోవాలి. నేను పది లోటాలు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఇమీడియట్గా మనం సగ్గుబియ్యం తీసుకున్న సగ్గుబియ్యాన్ని కూడా ఇందులోకి వేసేసుకొని దాన్ని మరగనిద్దామండి. ఇప్పుడు దీంట్లోకి మనము పచ్చిమిర్చి అండి, నేను ఒక యాభై గ్రాముల వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుందాము. ఇలా పచ్చిమిర్చిని కొంచెం కట్ చేసి వేసుకుంటే మిక్సీలో ఈజీగా తిరుగుతుందండి. సో ఇలా ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా మనము జీలకర్ర వేసుకుందామండి. ఇప్పుడు మనము రైసు ఏ లోటాతో అయితే మనం మెజర్ చేసామో ఇదే లోటాతో ఇంకో ఎక్స్ట్రా ఒక లోటా వాటర్ తీసుకోవాలండి. ఆల్రెడీ పది లోటాలు మనం ఆల్రెడీ డేషాలో వేసి మరగబెట్టుకుంటున్నాము. ఈ పదకొండో లోటాను మాత్రం ఈ మనము పచ్చిమిర్చిని మిక్సీ పట్టడానికి, రైస్ని మిక్సీ పట్టడానికి కూడా ఇదే యూస్ చేస్తామండి. సో ఇప్పుడు ఇలా పచ్చిమిర్చిని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు మరుగుతున్న ఈ వాటర్లో దీన్ని వేసుకొని మరగబెట్టుకుందామండి. దీంతోపాటు మీరు ఈ ప్లేస్లో అయితే కారము జీలకర్ర కూడా యూస్ చేసుకోవచ్చు. రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని జీలకర్ర ఈ స్టేజ్లో వేసుకుని మరగబెట్టుకోవచ్చండి. ఈ మిక్సీ జార్లో అదే లోటాలోంచి వాటర్ కొంచెం తీసుకొని మనం ఎంతైనా వేసుకోవచ్చండి. ఇంకా లోటాలో వాటర్ యూస్ చేసేటప్పుడు దీంట్లో కొంచెం వేసుకొని దీంట్లో వేసుకుందాం. అంటే రైస్ మిక్సీ పట్టడానికి కూడా వాటర్ అందులోదే కావాలి కాబట్టి కొంచెం వాటర్ మాత్రం దీంట్లో వేసుకొని ఇలా మరగబెట్టుకుందామండి.
ఇప్పుడు ఇది మరుగుతూ ఉంటుంది. దీంట్లోకి మనము సాల్ట్ అండి, ఇది కంపల్సరీగా మనం గుర్తుపెట్టుకోవాలి. నేను కళ్ళుప్పు వేస్తున్నాను. ఇప్పుడు నేనైతే one and half tablespoon వేసానండి. ఈ వడియాల్లో సాల్ట్ ఎక్కువైతే టేస్ట్ అస్సలు బాగోదు, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. చాలా తక్కువగా మనం వేసుకోవాలి. నేను తీసుకున్న అర కేజీ రైస్కి ఈ వాటర్కి అన్నిటికీ పర్ఫెక్ట్గా అయితే one and half tablespoon వేసాను. ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ తర్వాత నేను మళ్ళీ మరిగిన తర్వాత మీకు చూపించి ఆ టేస్ట్ అనేది చూసి అప్పుడు మనం వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను one and half tablespoon వేసానండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, సాల్టీనెస్ ఎక్కువైతే వడియాలు అసలు బాగోవు. మన రైస్ కూడా చక్కగా నానిపోయినాయండి. ఇవి నేను పదమూడు గంటలు నానబెట్టాను. సో పదమూడు నుంచి పదిహేను గంటల వరకు కూడా నానబెట్టుకోవచ్చు. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నానబెట్టి నేను ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి నేను ఇది మిక్సీ పట్టుకుంటున్నానండి. సో ఇప్పుడు ఇదే లోటాలో వాటర్ మనము ఈ రైస్ని మిక్సీ పట్టడానికి కూడా యూజ్ చేసుకుంటాము. పదకొండో లోటా వాటర్ అండి. ఇది అయిపోతే మనం నెక్స్ట్ ఇంకో పన్నెండో లోటా వాటర్ కూడా తీసుకోవాలండి. ఎగ్జాక్ట్గా మనకి ఈ ప్రాసెస్ మొత్తంలో పన్నెండు లోటాల వాటర్ పడుతుంది. మనం ఏ డిష్తో అయితే మనము మెజర్ చేస్తామో రైస్ని దాంతో పన్నెండు అయితే కంపల్సరీగా పడతాయండి. పది అయితే డేషాలో వాటర్ మరగపెట్టుకుంటాము, టూ అయితే ఇవి మిక్సీ పట్టడానికి మాత్రం యూజ్ చేస్తాం. ఇది బాగా గుర్తుపెట్టుకుంటే వడియాలు ఎటువంటి వాళ్ళైనా అసలు వడియాలు పెట్టడం రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా పెట్టేయచ్చు. సో ఇలా మనం ఇందులోకి వేసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ని ఇది మిక్సీ పట్టేసుకుందామండి. మొత్తం అంతా మిక్సీ పట్టుకొని ఒక డేక్షాలోకి వేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇలా కంప్లీట్గా మొత్తం కొంచెం కొంచెంగా ఈ రైస్ అంతా కూడా ఇదే లోటాలో వాటర్ని మాత్రమే యూజ్ చేస్తూ మొత్తం అంతా మిక్సీ పట్టుకుందామండి. ఇలా దీని కన్సిస్టెన్సీ అయితే కొంచెం మెత్తగా ఉండేలాగా ఉండాలి. సో ఈ మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ వేసేసుకొని మనం దీన్ని ఇలా మొత్తం అంతా కూడా దీంట్లో వేసుకోవచ్చండి. ఇదైతే అయితే మొత్తం అంతా పల్చగా ఉండాలండి. ఈ రైస్ మిక్సీ పట్టింది మాత్రం అసలు గట్టిగా ఉండకూడదు, ఇలా వాటరీగా ఉండాలి. సో మనం తీసుకున్న ఎక్స్ట్రా లోటా వాటర్ మాత్రం దీంట్లో వేసుకుందాము. పన్నెండో లోటా కూడా తీసుకున్నాం కాబట్టి దీంట్లోకి వేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ బియ్యం మనకి మిక్సీ పట్టడానికి కూడా మనం పన్నెండో లోటాని యూస్ చేసుకున్నాము. ఇంకొంచెం లోటాలో వాటర్ ఉంది, అది తర్వాత మనం ఇందులో వేసేసుకోవచ్చండి, వాటర్లో వేస్ వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇలా మరుగుతూ ఉంది మనకి వాటర్ అంతా కూడా చక్కగా ఇలా మరిగిపోయింది. ఇంకా ఆ మిగిలిన వాటర్ కూడా లోటాలో వాటర్ని దీంట్లో వేసుకుందామండి. ఇప్పుడు ఇలా మరుగుతూ ఉండగా సో ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఈ సగ్గుబియ్యం కూడా చక్కగా మనకి ఉడికిపోతుంది. ఇది మనం చాలా ఈజీగా ఉడికిపోతుందండి. ఇది ఉడకదేమో అని అసలు డౌట్ ఏమో అవసరం లేదు. వేడికి చాలా చక్కగా ఉడికిపోతుంది సగ్గుబియ్యం. చాలా ఫాస్ట్గా చక్కగా ఇలా పొంగుతూ ఉన్నప్పుడు మనకు టైం కూడా ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా పొంగుతూ ఉండగా ఇప్పుడు మనం తీసుకున్న ఈ పిండి అంతా కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇలా బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఫాస్ట్గా వేసేసుకుని మనం మిక్స్ చేసుకోవాలండి. ఇది వేస్తున్నప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, పల్చగా ఉండాలండి, గట్టిగా అస్సలు ఉండకూడదు. బాగా కొంచెం వాటరీ కన్సిస్టెన్సీతో ఉండాలి దీంట్లో వేస్తున్నప్పుడు. ఇది మనం తీసుకున్న వాటర్లోనే కరెక్ట్గా సరిపోతుందండి. అందులో డేషాలోనే కొంచెం వాటర్ వేసుకొని ఇంకా కంప్లీట్గా అందులో క్లీన్ చేసి వేసేసుకున్నాము. ఇంకా కంప్లీట్గా పూర్తి అయిపోయిందండి. ఇంకా పర్ పర్ఫెక్ట్గా మనకి పన్నెండు లోటాల వాటర్ కరెక్ట్గా సరిపోయింది. సో ఇలా మనకి ఇంకా పిండి అయితే చాలా మంచి కన్సిస్టెన్సీతో పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి.
ఇంతేనండి. ఇప్పుడు దీన్ని కొంచెం బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా బాగా కింద మాడది అంటుకోకుండా దగ్గరుండి ఇంకా కంటిన్యూస్గా దీన్ని మిక్స్ చేస్తూ ఉండాలండి. సో ఇప్పుడు నేను ఈ స్టేజ్లో మనం టేస్ట్ చూసినప్పుడు కొంచెం మనకు చప్పగానే తగలాలండి, సాల్టీనెస్ అసలు తగలకూడదు. చూసుకొని నేను ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేసాను మీకు చూపించడం కోసం. ఈ మెజర్మెంట్స్ కరెక్ట్గా మనకి టూ టేబుల్ స్పూన్ అయితే మీకు ఇంకా చూసుకోవాల్సిన అవసరం లేదండి. మీరు హాఫ్ కిలో రైస్ తీసుకుని నానబెట్టుకుని ఉంటే కనుక ఇదే పక్క కొలతలతో మీరు వడియాలు పెట్టుకుంటే పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా సాల్టీనెస్ కూడా అస్సలు అవ్వకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. ఇంతేనండి, మన పిండి కూడా చక్కగా కుక్ అయిపోయింది. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా మనం దగ్గరుండి చూసుకోవాల్సి ఉంటుందండి. దీన్ని కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉండాలి. సో ఇలా కుక్ అవుతూ ఉండాలండి. ఒకసారి ఇంకా కంప్లీట్గా మనం మిక్స్ చేసిన తర్వాత ఒక టూ టైమ్స్ అయినా ఇలా పొంగుతూ పైకి ఫామ్ అవ్వాలి. అప్పుడు ఇంక మనకి ట్రాన్స్పరెంట్గా పిండి అంతా కూడా ఇలా ఉంటుందండి అపీరియన్స్. ఇంక ఇలా ఉన్నప్పుడు ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్టవ్ మీద ఉండగానే దీన్ని మనం కిందకి దించకుండా ఈ వేడి మీదే మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయాలండి. దీన్ని లేకపోతే కింద మాడంటుకుపోతుందా వేడి వల్ల. కట్టేసి అలా వదలకుండా ఒక టూ మినిట్స్ అయినా కూడా దాన్ని బాగా ఒకసారి మనం మిక్స్ చేసుకోవాలి. అలాని దీన్ని కింద పెట్టేసుకున్నా మనకి ఇది పర్ఫెక్ట్గా కుక్ అవ్వకపోవడం అలా ఉంటుందండి. పైన ఉండగానే స్టవ్ మీద మనం దీన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, ఇంకా మన కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు దీన్ని మనం ఒక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని ఇంక మనం వడియాలు పెట్టేసుకుందాము. సో ఇలా తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు మనం వడియాలు పెట్టుకుంటే అవి బాగా పల్చగా చక్కగా క్రిస్పీగా చాలా పల్చగా వస్తాయండి. అదే మనం కొంతసేపు దీన్ని మనం మరగబెట్టిన తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా వదిలేస్తే పిండి కొంచెం గట్టి పడిపోతుంది. సో అలా గట్టి పడినప్పుడు మనం పెట్టుకుంటే అవి కూడా కొంచెం దలసరిగా వస్తాయి లైట్గా. మనం సిల్క్ శారీ మీద పెట్టుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. మనం పెట్టుకునే ముందు కొంచెం వాటర్లో దాన్ని ముంచి మనము బాగా డ్రై అయ్యేలా పక్కన పెట్టుకోవాలి. అంటే మనం వడియాలు వేసేటప్పుడు మాత్రం కొంచెం వెట్టగా ఉండాలండి శారీ, అది బాగా గుర్తుపెట్టుకోండి. అప్పుడు గాలికి ఎగరడం అది లేకుండా చాలా చక్కగా మనకి వడియాలన్నీ కూడా వేసుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది. మా ఇంట్లో అయితే కొంచెం ఇలా పలచగా ఉంటే బాగుంటాయి కాబట్టి నేను కొంచెం వేడి మీదే పెట్టేస్తున్నానండి. ఇంకొంచెం లైట్గా వేడి చల్లారితే ఇంకొంచెం గట్టిపడి పెట్టినా కూడా మంచిగా అవి అయితే ఇంకా టెన్షన్ ఉండదండి, చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి. ఇవైతే కొంచెం పలచగా పెట్టడం వల్ల ఇవి కొంచెం మనకి తీసేటప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్గా స్లోగా తీయవలసి ఉంటుంది. సో ఇలా మొత్తం అన్నీ కూడా ఇంకా ఈజీగా మనము వడియాలు పెట్టేసుకోవచ్చండి. ఇవైతే ఈ చిన్న సైజులోనే పెట్టాలండి. కొంచెం పెద్ద సైజు పెట్టినా కూడా తీసేటప్పుడు చినిగిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. అవి చిరిగిపోవడము విరగడము అలా జరుగుతుంది కాబట్టి వీటిని మనము ఇలా చిన్నగానే వేసుకుందాము. కొంచెం పెద్ద సైజులో పెట్టే వడియాలు వేరేగా ఉంటాయండి. నేను మళ్ళీ అవి కూడా పెడతాను నేను. అంటే ఈ ఇయర్ మనకి ఎండ సరిగ్గా అవైలబుల్గా లేదు కాబట్టి మనం కొంచెం ఈ వడియాలతోనే నేను ఇంకా ఆపేస్తున్నానండి. కొంచెం ఎండ కొంచెం ఎక్కువగా ఉంటే కనుక నేను ఆ టైప్ వడియాలు కూడా పెట్టి మీకు చూపిస్తాను. ఇలా మనం పెట్టుకునే పిండి వడియాలకైతే మాత్రం కంపల్సరీగా కొంచెం ఎండ ఎక్కువగా ఉండాలండి. ఇలా ఎండలో పెట్టినప్పుడు మనం చాలా ఈజీగా చాలా వరకు పెట్టేసుకోవచ్చు, ఎన్నైనా కూడా చక్కగా పట్టేస్తుందండి. నేను ఇప్పుడు పెట్టిన ఈ ఈ వడియాలు అయితే కనుక ఈ ఐదు గజాల చీరకి నాలుగు గజాల వరకు మనకి చక్కగా వచ్చేసిందండి. ఈ వడియాలన్నీ కూడా చాలా చక్కగా పట్టేసినాయి మనకి. ఇలా మొత్తం అన్నీ కూడా సో కంప్లీట్గా ఇలా వేసేసుకుంటే మనకి చాలా వడియాలు టూ ఇయర్స్ వరకు కూడా మనకి ఈ వడియాలు స్టోరేజ్ ఉంటాయండి. ఇలా పెట్టుకున్న వడియాలు ఇలా ఒకేసారి కుక్ చేసుకొని ఎండలో ఒకసారి ఇలా పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా కాకుండా మనం ఆవిరి మీద పెట్టుకునే వడియాలు కూడా ఉంటాయండి. అవి కొంచెం ఇంట్లోనే మనం స్పెండ్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. దానికి ఎండతో పని లేదు. మనం నీళ్ళలో ఆరబెట్టేసుకున్నా కొంచెం ఎండ వచ్చినప్పుడు వన్ ఆర్ టూ అవర్స్ అలా ఎండలో పెట్టేసుకున్నా కూడా అవి కూడా చాలా బాగుంటాయి. ఇవైతే మన పిండి వడియాలండి. సాయంత్రానికైతే ఈరోజు నేను పెట్టినప్పుడు ఎండ చాలా ఎక్కువగా ఉందండి. సో ఇలా సాయంత్రానికి మొత్తం అన్నీ కూడా ఎండిపోయినవి, ఇలా కంప్లీట్గా ఎండిపోయాయండి. ఇవి అయితే ఇంకా చాలా ఈజీగా ఉడొచ్చేస్తాయి. ఇలా మనం వడియాలు పెట్టుకునేటప్పుడు మధ్యలో ఒకసారి ఈ ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం ఒకసారి శారీని మూవ్ చేయాల్సి ఉంటుందండి. మధ్యలో ఒకసారి మనం పెట్టుకున్న తర్వాత కొంచెం ఎండిన తర్వాత, సగం ఎండిన తర్వాత ఒకసారి చీరని మనము కొంచెం పైకి లిఫ్ట్ చేసి మూవ్ చేసుకుంటే ఈవినింగ్ కల్లా ఎండిపోతే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. తీయడానికి ముందు కొంచెం ఈ శారీ మీద కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకుని లైట్గా తడుపుకుంటే ఇలా చాలా సింపుల్గా వచ్చేస్తాయండి. అదే మనం కొంచెం పిండిని గట్టిగా అవి కొంచెం థిక్ కన్సిస్టెన్సీతో వేసుకుంటే కనుక అవి కొంచెం దలసరిగా ఉండి అవి అయితే ఇంకా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. మనం శారీని వాటర్తో జల్లి జస్ట్ ఇలా దులిపినా కూడా ఈజీగా వచ్చేస్తాయి. ఇవైతే కొంచెం పలచగా ఉన్నాయి కాబట్టి ఇలా కొంచెం చేత్తో మనం తీసి ఆరబెట్టాల్సి ఉంటుందండి. ఇలా మొత్తం అన్నీ తీసినవి అన్నీ కూడా ఒక డ్రై క్లాత్ మీద ఇంట్లోనే ఆరబెట్టేసుకుంటే ఓవర్ నైట్ అంతా కూడా సింపుల్గా మార్నింగ్కి చక్కగా క్రిస్పీగా ఆరిపోతాయండి మొత్తం అన్నీ కూడా. ఇంకా తర్వాత మనం ఒక టూ టు త్రీ అవర్స్ అలా గట్టిగా ఎండ ఉన్నప్పుడు పెట్టేసుకుంటే బయట చక్కగా మన వడియాలన్నీ కూడా ఈజీగా రెడీ అయిపోతాయి. ఇవి ఇలా టూ ఇయర్స్ వరకు కూడా ఇలానే ఉంటాయండి, అస్సలు పాడవవు, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటాయండి ఈ వడియాలు. ఇలా రైస్లోకి, సాంబారు దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే జస్ట్ ఇలా వేయించుకొని కూడా మనము ఏదైనా పైన చాట్ కూడా స్ప్రింకిల్ చేసుకుని తీసుకోవచ్చు. అంత పర్ఫెక్ట్గా ఉంటాయండి వడియాలు. తప్పకుండా ఒకసారి ఇదే పక్కా మెజర్మెంట్స్తో మీరు ట్రై చేయండి, అసలు ఫెయిల్ అవ్వడమే ఉండదు. వడియాలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. దీన్ని మనం ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలో పెట్టేసుకుంటే ఇంకా టూ ఇయర్స్ వరకు కూడా అసలు చూడనక్కర్లేదండి, పర్ఫెక్ట్గా ఉంటాయి. ఎప్పుడైనా కూడా మనం కావాల్సినప్పుడు వర్షాకాలంలో ఎప్పుడైనా కూడా చక్కగా వేయించుకోవచ్చు. ఇలా ఒకేసారి మనము పిండిని మరగబెట్టేసుకుని వడియాలు పెట్టుకుంటే చాలా ఈజీగా తక్కువ టైంలో చాలా ఎక్కువ వడియాలు కూడా చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చండి. ఇదే పక్కా మెజర్మెంట్స్తో. ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి వీడియోలు ఇంకా చాలా చేస్తున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోస్ అన్నీ మీ దగ్గరికి నేరుగా వస్తూ ఉంటాయండి. ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.